అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు, సరుకులు, ఈరోజు మార్కెట్లో సరుకులు ఏ విధంగా పెట్టారు, ఏ విధంగా ఉన్నాయని చూద్దాం. డేట్ చూసుకుంటే ఆగస్టు ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు వచ్చేసి గురువారం. ఈ గురువారం సరుకుల గురించి మాట్లాడుకుంటే ఏదైనా అరవై వేలు డెబ్బై వేలు దాకా అటు బయట జిల్లాల నుంచి వచ్చినాయి కానీ ఇటు స్టాకులతో కలిపి మొత్తం కూడా అరవై డెబ్బై వేలు దాకా అయితే ఉంటాయండి. సరుకులు క్వాలిటీలు చూసుకుంటే ఎక్కువగా బిఎఫ్ రకాల మార్కెట్లో నేను తిరిగి చూసినప్పుడు ఎక్కువగా బిఎఫ్ రకాలు మీడియం మీడియం బెస్ట్లు కనపడుతున్నాయి. బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువగా ఉన్నాయండి మార్కెట్లో. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు, మార్కెట్ చూసుకునే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. కొత్త కొత్త రైతు సోదరులు అయితే ఇప్పుడు మన వీడియో చూస్తున్న రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోవద్దండి. నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంక ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ముందు మనం తేజ కానీ చూద్దామండి మార్కెట్ ధర. తేజ క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర ఉందండి. కాకపోతే బెస్ట్లు అక్కడక్కడ కనపడినా డీలక్స్లు కనపడతలేదు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. ముందుగా మీడియం మీడియం బెస్ట్లు మనం మార్కెట్ చూసుకుంటే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు దాకా జరిగితే, బెస్ట్ విషయానికి వస్తే పదహారు నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు అండి. జనరల్గా మనకు జరిగే మార్కెట్. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీ అయితే ఆరు రూపాయలు, ఏడు రూపాయలు. ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల లాట్లు ఉన్నాయి, ఒకళ్ళు ఇద్దరే కొంటున్నారు. అది కూడా అవసరమైన రైస్ ఎగుమతి వ్యాపారస్తులు. జనరల్ మార్కెట్ అయితే పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అండి. ఇంకా three thirty four, super ten ఈ రెండు రకాలు కూడా అటు మీడియం మీడియం బెస్ట్ వచ్చేసి పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు థర్టీ ఫోర్లు అయితే సూపర్ టెన్ ఏదన్నా బద్దె టైప్ ఉండి మద్రాస్ క్వాలిటీ అయి ఉంటే పదహారు వేలు అండి. ఎక్కువగా మార్కెట్ జరుగుతుంది పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు. అది కూడా బిఎఫ్ రకాలు, లైట్ రంగులు, తలపరి తిరిగిని త్రీ థర్టీ ఫోర్ కానీ సూపర్ కానీ సేల్స్ లేదండి. బెస్ట్ కొద్దిగా రంగులు ఉన్నాయి, సైజు తక్కువైనా సేల్స్ ఉంది.
తర్వాత రకాలు బంగారం, బుల్లెట్, ఈ రెండు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ విధంగా జరిగింది. పదకొండు వేల నుంచి పదమూడు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు ఆరు వందలు డీలక్స్ అంటే సూపర్ అయితే పదిహేను వేలు అండి. సూపర్ అంటే బ్రహ్మాండంగా ఉన్న సరుకులు పదిహేను వేలు మార్కెట్. తర్వాత రోమీ టూ సిక్స్ షార్కు, షార్కు సన్న కత్తి అయితే బాగుంటుందండి. ఎందుకంటే ఈ తేజ సెగ్మెంట్లు, ఈ తేజ టైప్ ఉంటాయి కాయలు. సన్న కత్తి అయితే షార్కు పదిహేడు వేలు చూశాను నేను ఇవాళ మార్కెట్లో. ఆ వీడియో కూడా తీయటం జరిగింది. కొన్ని రకాల వీడియోలు రైతుల కోసమే వీడియోలు తీస్తున్నాను, మీరు ఖచ్చితంగా చూడండి. నెక్స్ట్ రోమి టూ సిక్స్ అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది దాకా డీలక్స్లు జరుగుతున్నాయి. షార్క్ అయితే పదిహేడు వేలు జరిగిందండి మార్కెట్లో ఈరోజు. మరి తర్వాత మచ్చుంటానికి ఎట్టుంటుందో మళ్ళీ మీకు మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. జరిగిందని మార్కెట్ అనేది ఖచ్చితంగా చెప్తాను. ఈ మీడియం మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పద్నాలుగు వేలు దాకా, పద్నాలుగు వేల దాకా జరిగితే పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు రోమి టూ సిక్స్, పదిహేడు వేలు షార్క్ జరిగింది. ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి అన్ని క్రాసింగ్ రకాలు, సీడ్ రకాలకి క్రాసింగ్ రకాలు, అటు ఈ రకాలన్నీ కూడా two seventy three Kubera classic, Sangam six zero four, two seven four, two seven nine ఈ రకాలన్నీ కూడా పదివేలు కానించి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు బెస్ట్లు, డీలక్స్లు పదమూడు వేలు టాప్ అండి ఈ రకాలన్నీ కూడా. తర్వాత ఆర్మూరు, సింజెంటా బ్యాడ్కి ఈ రెండు రకాలు ఒకే విధంగా ఉన్నాయి. సేల్స్ ప్రకారంగా డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడ్కి సేల్స్ బాగుందండి. సైజు తక్కువైన రంగులు ఉంటే బాగుండే, బాగా మళ్ళీ లైట్ రంగులు తలపర అయ్యి ఉంటే సేల్స్ కావట్లా. ఒక విధంగా చెప్పాలంటే సీడు రకాలన్నీ కూడా బిఎఫ్ రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, మీడియం మీడియం బెస్ట్ రకాలు, పోయిన సంవత్సరం కాయలు ఇవన్నీ కూడా అటు ఏడు వేలు కానించి పదివేలు అండి. అంటే బాగా రంగు తిరిగిన కాయలు, తలపర ఇవన్నీ కూడా. ఏదన్నా కొంచెం రంగున్న కాయలు అయితే పదకొండు వేలు టాప్. ఎక్కువగా నాకైతే ఏడు వేలు కానించి పదివేలు కనపడ్డాయి సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, ఇటు డీడీ కర్నూలు డీడీలు ఇవన్నీ కూడా. తర్వాత ఈ రకాలన్నీ కూడా అటు పదివేలు కాంచి పదమూడు వేలు దాకా జరిగితే ఆర్మూరు, సింజెంటా బ్యాడిగి ఇవి మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరిగితే పన్నెండు నుంచి పన్నెండు వేల పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు బెస్ట్, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల దాకా సింజెంటా బ్యాడిగి జరుగుతుందండి. ఆర్మూరు అయితే ఈ పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, మూడు వందలు అట్లా క్వాలిటీని బట్టి. నాకు పెద్ద క్వాలిటీని కనపడుతుంది ఆర్మూరు కూడా. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పెద్దగా సేల్స్ ఉండట్లేదండి. క్వాలిటీ హైయెస్ట్ క్వాలిటీ ఒకవేళ ఉంటే కనుక పదమూడు వేలు పైన, పదమూడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు లోపు. ఎక్కువ మీడియం మీడియం బెస్ట్లు అవి కూడా పదివేలు, తొమ్మిది వేలు కానీ జరుగుతున్నాయి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ కూడా బిఎఫ్ రకాలు అయ్యే కనపడుతున్నాయండి, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు మార్కెట్లో. తర్వాత రకాలు వచ్చేసి Two zero four three quality ఉన్నా ఎక్కువ రేట్ లేదండి, సేల్స్ కూడా పెద్ద కనిపించలేదు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అంతే, ఇదంతే. మళ్ళీ సింజెంటా బ్యాడ్కి మార్కెట్లో సేల్స్ ఉందండి, సైజు తక్కువైన రంగు ఉంటే. ఇంకా మన సీడ్ రకాల విషయానికి వస్తే ముందుగా కర్నూలు డీడీ చూస్తే ఇందాక మీకు చెప్పినట్టుగా పోయిన సంవత్సరం కాయలు ఇరవై రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఏసీలో పెట్టిన సరుకులు, బిఎఫ్ రకాలు, మీడియం మీడియం బెస్ట్లు ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదకొండు వేలు క్వాలిటీ బాగుంటాయి కర్నూలు డీడీ. ఈ సంవత్సరం కాయల విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే పదకొండు వేలు కాడి నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు బెస్ట్లు, పద్నాలుగు డీలక్స్లు. ఏదన్నా ఒరిజినల్ డీడీ బాగుంది, సైజు ఒరిజినల్ రంగు అనుకుంటే ఆ పైన. తర్వాత ఈ three four one number five, three four one number five ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఆ మార్కెట్ చూస్తే పన్నెండు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు. మీడియం సైజు తక్కువ ఉంటుంది, రంగు తక్కువ ఉంటుంది. మీడియం బెస్ట్లు సైజు తక్కువ ఉన్న రంగు ఉంటుంది. ఇదే గుర్తు, రైతు సోదరులు గమనించండి. మీడియానికి సైజు తక్కువ, రంగు తక్కువ ఉంటుంది. మీడియం బెస్ట్కి సైజు తక్కువైనా రంగు ఉంటుంది. ఈ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే పది పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు భద్రాచలం, పదిహేను వేలు కాడి నుంచి ఎక్కువగా పదిహేను వేలు మార్కెట్ అనుకోవాలా. ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే మచ్చ గిచ్చ లేకుండా భద్రాచలం ఆ పైన. దేశవాళీ అయితే బద్దె టైపు డబల్ పట్టి అంటారండి. బద్దె టైపు ఉంటే డబల్ పట్టి పదహారు వేలు అండి. అటు నెంబర్ ఫైవ్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ ఈ రెండు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మా తర్వాత రకాలు ఈ మన ఎల్లో మిర్చి క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. ఉన్న క్వాలిటీల పరంగా చూస్తే తాల్ టైప్ ఉంటేనేమో పదివేల లోపు జరుగుతున్నాయి. కొంచెం మీడియం మీడియం బెస్ట్లు అయితే పన్నెండు పదమూడు. డీలక్స్ విషయానికి కొంతమంది రైతు నేను వ్యాపారస్తులు అడిగినప్పుడు డీలక్స్ క్వాలిటీలు మార్కెట్లో ఎల్లో మిర్చే కాదండి, మిగతా రకాలు కూడా మార్కెట్లో అన్ని రకాలకు సంబంధించి బెస్ట్ డీలక్స్లు చాలా తక్కువ కనపడుతున్నాయి. మీరు ఎల్లో మిర్చి అడుగుతున్నప్పుడు అదైతే పదహారు నుంచి పదిహేడు వేల లోపు అయితే జరుగుతున్నాయండి. క్వాలిటీ ఒరిజినల్ తేజ టైప్ అయితే, మళ్ళీ బద్ది టైప్ అయితే మార్కెట్ తేడా అండి. తేజ టైప్ ఉండి ఒరిజినల్ గోల్డ్ కలర్ అయితే అని చెప్పడం జరిగింది. ఇవ్వండి ఎరుపు రకాలు వచ్చి ఈరోజు గురువారం ఆగస్టు ఒకటో తారీఖు ఈ విధంగా జరిగినాయి. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి పదివేలు సహజంగా జరుగుతున్నాయి. ఆ పదివేలు పైన పదివేల ఐదు వందలు అట్లాంటి క్వాలిటీలు బాగా రంగులున్న తాలు. మిగతా థర్టీ ఫోర్ తాలు కానీ సీడు తాలు కానీ ఇవన్నీ కూడా నాలుగు వేలు కూడా ఉండేయండి. కొద్దిగా నాన్ ఏసీ టైపు కొంచెం గర్భాలు పోయి ఇవన్నీ ఒక మాదిరిగా ఉన్నాయి. ఐదు వేలు కానించి ఆరు వేలు బాగా రంగులు ఉంటే ఆరు వేలు పైన ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. తర్వాత కొన్ని రకాలు మన యార్డ్లో ఒక ఐదారు రకాలు వాటితో పాటు ఏసీల కాడికి కూడా వెళ్ళి కొన్ని రకాలు రైతుల దృష్టికి తీసుకొచ్చి, ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు ఈ ఏసీలు కాడి చూపించి అమ్ముతున్నారు. హైయెస్ట్ రేట్లు ఏమైనా జరుగుతున్నాయి అనేది మళ్ళీ మీకు తెలియజేస్తాను. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.